Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు. కీర్తనల గ్రంథము 31వ అధ్యాయం 7వ వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మన బాధలను చూచే దేవుడని, మనల్ని కనిపెట్టేవారని తరచుగా మనం దేవుని వాక్యంలో గమనిస్తూ ఉంటాం. అంతేకాదు, మన జీవితాలలో అనుభవిస్తూ ఉన్నాం. ఈ రోజుల్లో ఎవరి పనుల్లో వారు బిజీగా ఉంటూ ఇంట్లో ఉన్న వారి బాధలను కూడా గుర్తించలేని పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతున్నాం. తల్లి, తండ్రి, తోడబుట్టిన వారు, భార్య, భర్త ఇలాంటి బంధాలు చాలా కుటుంబాలలో కనుమరుగైపోతున్నాయి. ఎవరికి ఎవరో అన్నట్టుగా బ్రతుకుతున్నారు. అలాంటి సందర్భంలో దావీదు భక్తుడు దేవుణ్ణి గురించి చెప్తున్న మాటలేంటంటే, నా బాధలను కనిపెడుతున్నావు ప్రభువా, నా ప్రాణ బాధలను దృష్టించావయ్యా, అందుకే నిన్ను స్తుతిస్తున్నాను అని మాట్లాడుతున్నారు. ఈ ఉదయకాల సమయంలో ప్రాణ బాధల్లో నీవు ఉన్నావా? కుటుంబ బాధలతో నలిగిపోతున్నావా? వ్యక్తిగత సమస్యలతో కృంగిపోతున్నావా? బాధ వెంబడి బాధ, కష్టం వెంబడి కష్టం నిన్ను తరుముతున్నాయా? అయితే నిన్ను దృష్టించే దేవుడున్నాడని మర్చిపోవద్దు. నిన్ను విడిపించే దేవుడున్నాడని మర్చిపోవద్దు. ప్రభు సన్నిధికి వచ్చి నీ పరిస్థితిని అప్పగించినప్పుడు, ప్రభువుకు నీ బాధ చెప్పినప్పుడు, విశ్వాసంతో ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా సంతోషాన్ని నీవు పొందుకుంటావు, సమాధానాన్ని నీవు పొందుకుంటావు, విడుదల నీవు పొందుకుంటావు. ప్రార్థన చేయటం ఎంత ముఖ్యమో, నీ ప్రార్థన విని నీకు జవాబిస్తాడు అని నమ్మటం కూడా అంతే ముఖ్యం. ప్రార్థిస్తున్న అంశం నెరవేరబడుతుందనే నమ్మకం నీలో ఉండాలి, నిరీక్షణ నీలో ఉండాలి, విశ్వాసం నీలో ఉండాలి. ఇజ్రాయేలు ప్రజలు 430 సంవత్సరాలు భయంకరమైన శ్రమలు అనుభవించారు, ఎన్నో బాధలు పడ్డారు. చాలా సంవత్సరాలు బాధలు భరించిన తరువాత అప్పుడు దేవుని వైపు తిరిగి కన్నీరు కార్చి ప్రార్థించినప్పుడు ప్రభు అంటున్న మాట ఏంటో తెలుసా? నేను వారి బాధను చూశాను, వారి కన్నీటిని చూశాను అంటున్నారు. మరి చూచిన దేవుడు మౌనంగా ఉంటాడా? ఖచ్చితంగా విడిపిస్తాడు కదా. మోషేను పంపించి గొప్ప విడుదలిచ్చాడు, నీకు విడుదలిస్తాడు. నీ బాధను చూస్తున్నాడు, నీ నిందలను, నీ కష్టాలను, నీ వ్యాధులను, నీ వేదనలు, ఒంటరిగా పడుతున్న ప్రతి శ్రమను ఆయన చూస్తున్నాడు. నాలుగు గోడల మధ్య నీవు కారుస్తున్న కన్నీరు ఆయన చూస్తున్నాడు. నిద్రలేక గడుపుతున్న రాత్రులను దేవుడు చూస్తున్నాడు. నిరీక్షణ కలిగి జీవించు, విశ్వాసంతో ప్రార్థించు, నీ జీవితంలో గొప్ప మేలులు పొందుకుంటావు. ఈ వాగ్దానం దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.